నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ అమ్మంటే ప్రాణం. రచించిన వారు వెంపరాల దుర్గాప్రసాద్ గారు. కిషోర్ కొంతమంది మిత్రులతో కలిసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతున్నాడు హైదరాబాదులో. కిషోర్ ఆ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్. అన్ని కీలక నిర్ణయాలు సాధారణంగా అతనే తీసుకుంటూ ఉంటాడు. పద్దెనిమిది సంవత్సరాల క్రితం హైదరాబాద్ వచ్చి ఈ కంపెనీని పెట్టి అంచెలంచెలుగా ఎదిగాడు. డబ్బు బాగా గడించాడు. ఇప్పుడు అతను సంఘంలో పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. అతని ఆదాయం కోట్లలో ఉంటుంది. సువిశాలమైన తన ఛాంబర్లో అతను ఆఫీస్ పనిలో ఉన్నాడు. అప్పుడే అతని పిన్ని కూతురు సునంద లోపలికి రావడం జరిగింది. సునంద హైదరాబాదులో ఒక ప్రముఖ IT కంపెనీలో పనిచేస్తుంది. ఈ మధ్య ఒక ముఖ్యమైన ప్రపోజల్ విషయమై ఆమెని ఈ రోజు తన ఆఫీస్కి రమ్మనమని చెప్పాడు. నవ్వుతూ వచ్చి ఎదురు సీట్లో కూర్చుంది. మాట్లాడదామని ముందుకు వంగుతుండగా టేబుల్ మీద ఫోన్ మోగింది. జస్ట్ ఏ మినిట్, అమ్మ కాల్ చేస్తుంది అని ఫోన్ తీశాడు. అవతలి నుండి నాయనా బాగున్నావా అమ్మ స్వరం. అమ్మా నేను ఇప్పుడే నా ఫోన్ నుండి నీకు చేస్తాను అని పెట్టేశాడు. పక్కనే టేబుల్ మీద ఉన్న బంగారు భరిణె లాంటిది తెరిచి అందులో పాతకాలపు నోకియా ఫోన్ తీశాడు. సునందకి ఆశ్చర్యమేసింది. అంత బిజినెస్ మ్యాగ్నెట్ కిషోర్ దగ్గర మూడు యాపిల్ ఫోన్లు చూసింది. అలాంటిది ఈ పాతకాలపు ఫోన్, అది కూడా ఒక బంగారు భరిణెల నుంచి తీసి మరీ ఫోన్ చేస్తాను అనడం ఏమిటో అర్థం కాలేదు. కిషోర్ తల్లికి డయల్ చేశాడు. అవతలి నుండి నాయనా ఒకసారి ఇంటికి రావా అంది సావిత్రి. ఆఫీస్ నుండి అక్కడికే వస్తానమ్మా. ఇప్పుడు సునంద మా ఆఫీస్కి వచ్చింది. తనతో ఒక బిజినెస్ డీల్ గురించి మాట్లాడాలి అన్నాడు. పర్వాలేదురా, దాన్ని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చేయ్, ఒకసారి వెంటనే రా అని ఫోన్ పెట్టేసింది సావిత్రి. కిషోర్కి అర్థం కాలేదు. అమ్మ ఎప్పుడు ఇలా రమ్మని చెప్పదు, ఇవాళ ఎందుకు అంత తొందరగా వచ్చేయమని అంటుంది అనుకుంటూ సునంద వైపు తిరిగి, అమ్మ నిన్ను నన్ను వెంటనే ఇంటికి రమ్మని అంటుంది కదా, ఇంట్లోనే తీరిగ్గా మాట్లాడుకుందాం అన్నాడు. అన్నాక ఆ చిన్న పాతకాలపు ఫోన్ మళ్లీ టేబుల్ మీద బంగారు బర్నెలో పెట్టేశాడు. బయటకు వచ్చి లిఫ్ట్లో పన్నెండవ అంతస్తు నుండి కిందికి వచ్చి కారు ఎక్కారు. కారులో కూర్చోగానే సునంద ఇంకా ఆపుకోలేక అడిగేసింది, ఏమిటి కిషోర్, ఇంకా ఆ పాతకాలపు ఫోన్ వాడుతున్నావు? పైగా దానిని ఒక బంగారు బర్నెలో పెట్టి మరీ దాచుకున్నావు. ఏమిటి దాని ప్రత్యేకత అంది. ఓ అదా, అది ఒక పెద్ద సెంటిమెంట్ కదా, నీకు తెలియదు కదా, చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. అది రెండు వేల మూడవ సంవత్సరం. అప్పటికి నేను ఇంకా హైదరాబాద్ రాలేదు. విశాఖపట్నంలో ఒక ప్రైవేటు కంపెనీలో జాయిన్ అయి ఆరు నెలలే అయింది. అప్పటికి నేను ఫోను కూడా కొనుక్కోలేదు. అప్పుడే నోకియా ఫోన్లు ఎక్కువగా కొంటూ ఉండేవారు. నాకు ఫోన్ లేదు. ఆఫీస్ ఫోన్ నుండే మాట్లాడేవాడిని. ఇంట్లో ల్యాండ్ లైన్ ఉండేది. ఆ రోజు దీపావళి సెలవైనా ఒక ముఖ్యమైన పని ఉండి ఆఫీస్లో గడపవలసి వచ్చింది. రాత్రి ఎనిమిది గంటల వరకు ఉండిపోయాను.
ఎనిమిది గంటలకు బయలుదేరి ఇంటికి వచ్చేసరికి అమ్మకి వంట్లో బాగాలేదు. ఆవిడ అనీజీగా ఉంది అంది. గ్యాస్ ప్రాబ్లం ఏమో అని అనుమానం వచ్చింది. ఇంట్లో ఉన్న గ్యాస్ టాబ్లెట్ ఇచ్చి వేసుకోమన్నాను. వేసుకుని పడుకుంది. కాని అరగంట అయిందో లేదో మళ్లీ మంచం మీద నుండి లేచి వచ్చి సోఫాలో కూలబడింది. అప్పుడే భోజనం చేసి వచ్చాను నేను. అమ్మని చూస్తే ఏదో కడుపులో బాధపడుతుంది అని అనిపించింది. ఏమ్మా పడుకోలేదా అంటున్నాను. ఇంతలో ఆవిడ పెద్ద వాంతి చేసుకుంది. నా భార్య స్వాతి వెంటనే వచ్చి ఆవిడ మొహం కడిగి తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. అత్తయ్య గారిని ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంది. పొద్దున్న తిన్న పిండి వంటలు అరిగినట్లు లేవు అనుకున్నాను. పైగా ఆ రాత్రి డాక్టర్లు ఉంటారా అని నా అనుమానం. సరే చూద్దామని ఆవిడని తీసుకుని నా స్కూటర్ మీద ఎంవీపీ కాలనీలో ఒక చిన్న హాస్పిటల్ తెరిచి ఉంటే తీసుకుని వెళ్ళాను. ఆ రోజు పండగ రోజు కావడంతో పెద్ద డాక్టర్లు లేరు హాస్పిటల్లో. ఒకే ఒక జూనియర్ డాక్టర్ ఉన్నారు. డాక్టర్ అమ్మని చూస్తూనే ఈసీజీ తీయాలని అన్నాడు. నాకు అప్పటికి అంత అవగాహన లేదు. పైగా అది రొటీన్ అనుకున్నాను. వెంటనే ఈసీజీ తీశాడు డాక్టర్. మా అమ్మని పరీక్ష చేశాక నన్ను లోపలికి పిలిచాడు. ఇప్పుడు ఆవిడికి హార్ట్అటాక్ నడుస్తోంది. ఇక్కడ మాకు సరి అయిన ఎక్విప్మెంట్స్, ఫెసిలిటీస్ లేవు. ఆవిడకి విషయం చెప్పకుండా వెంటనే అపోలో లాంటి పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లిపోండి, ఆలస్యం చేస్తే ప్రమాదం అన్నాడు. నాకు ఎటూ పాలుపోలేదు. పైగా ఇంకో మాట చెప్పాడు. ఇప్పుడు ఆవిడని ఆటోలో కాకుండా మెత్తటి సీట్లో కారులో తీసుకుని వెళ్ళండి, నెమ్మదిగా డ్రైవ్ చేయండి అన్నాడు. అప్పటికి నీకు కారు కూడా రాదేమో మధ్యలో కల్పించుకుని ప్రశ్నించింది సునంద. అవును, నాకు కారు లేదు, కనీసం డ్రైవింగ్ రాదు. ఆ క్షణం నాకు పిచ్చెక్కినట్లు అయిపోయింది. హాస్పిటల్ బయట టాక్సీలు కూడా లేవు. అమ్మను వదిలి బయటకు వెతుక్కుంటూ వెళ్ళలేను. ఇంతలో నాకు ఆలోచన వచ్చింది. మా ఎదురు ఫ్లాట్లో వాళ్ళకి కారు ఉంది. ఎదురు ఇంటావిడ స్వప్న గారు కారు నడుపుతారు. వెంటనే ఇంటికి ఫోన్ చేయాలని చూస్తే హాస్పిటల్లో ల్యాండ్ లైన్ పాడైందట. అప్పుడు ఆ జూనియర్ డాక్టర్ గారి ఫోన్ తీసుకుని ఇంటికి మాట్లాడాను. స్వాతికి విషయం చెప్పి స్వప్న గారిని తీసుకుని కారులో హాస్పిటల్కి రమ్మనమని చెప్పాను. పది నిమిషాలలో ఆవిడ కారులో హాస్పిటల్కి వచ్చారు. స్వాతి మా పిల్లలు ఇద్దరినీ వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టి ఆవిడతో వచ్చింది.
ఆవిడ కారులో అపోలో హాస్పిటల్కి వెళ్ళాము. అమ్మకి వెంటనే ఒక ఇంజెక్షన్ ఇచ్చి ఐసీయూలో చేర్చారు. కార్డియాలజిస్ట్ వచ్చి సమయానికి తీసుకుని వచ్చామని, లేకుంటే ఆమె దక్కేది కాదు అని చెప్పారు. అయితే ఇరవై నాలుగు గంటలు పరిశీలించాలి, తప్పదు అన్నారు. ఆ రాత్రి భారంగా గడిచింది. భగవంతుడి దయ వలన ఆమె బతికింది. నీకు తెలుసు కదా, అమ్మ అంటే నాకు ప్రాణం. ఇరవై ఏళ్లు అమ్మని కంటికి రెప్పలా చూసుకుంటున్నాను అని ఆపాడు కిషోర్. ఇంతకీ ఆ ఫోన్ గురించి అని ఆగిపోయింది సునంద.
ఆ అక్కడికే వస్తున్నాను. ఆ ఫోన్ ఏదో కాదు, ఆ జూనియర్ డాక్టర్ గారి ఫోన్. ఆ రోజు ఆ ఫోన్ వల్లనే అమ్మని సకాలంలో అపోలోకి తీసుకెళ్ళగాను. అదే మా అమ్మని మృత్యువు నుండి కాపాడింది. మరునాడు ఆ డాక్టర్ గారికి పళ్ళు పట్టుకెళ్లి ఇచ్చి thanks చెప్పాను. సందేహిస్తూ, మీరు ఏమీ అనుకోకపోతే మీ ఫోన్ నాకు కావాలి, మీకు ఎంత ఇమ్మన్నా ఇస్తాను, అది నాకు సెంటిమెంటుగా నా దగ్గర ఉంచుకుంటాను అని అడిగాను. ఆయన ముందు ఆశ్చర్యపోయినా సెంటిమెంట్ అర్థం చేసుకుని ఆ ఫోన్ రేటు మాత్రమే తీసుకుని నాకు ఇచ్చేశారు. అదీ సంగతి. అప్పటి నుండి అది నా దగ్గర భద్రంగా ఉంది. అమ్మతో ఫోన్లో మాట్లాడేటప్పుడు ఆ ఫోన్లోనే మాట్లాడతాను, అది నాకు తృప్తి అని ముగించాడు కిషోర్. ఇంతలో సునంద ఫోన్ మోగింది. హలో అంది. ఆంటీ, మీరు నాన్నతో వస్తున్నారు కదా? స్వీటీ గొంతు అవతలి వైపు. స్వీటీ అంటే కిషోర్ కూతురు. అవునమ్మా, నేను మీ నాన్నతో వస్తున్నాను. ఏమిటి మీ మామ అంత తొందర పెడుతుంది మీ నాన్నని అంది చాలా మామూలుగా. మీరు ఎంతవరకు వచ్చారు అంది స్వీటీ. మీ వీధిలోకి కారు తిరుగుతోంది అంది సునంద. అమ్మయ్యా, వచ్చేశారు కదా. నాన్నకి చెప్పకండి, ఇందాక మాట్లాడింది మామ కాదు నేనే. నేను మిమిక్రీ చేస్తాను, మీకు తెలుసు కదా. నాన్న తట్టుకోలేని విషయం జరిగింది, అందుకే మీరు కూడా తోడు ఉంటారని రమ్మన్నాను. ఇక్కడ నాన్నని చూసుకోవడానికి ఫ్యామిలీ డాక్టర్ గారు కూడా సిద్ధంగా ఉన్నారులే. ఆ మాటలు అంటున్నప్పుడు స్వీటీ గొంతు వణకడం, ఏడుపు ఆపుకోవడం అర్థమవుతున్నాయి సునందకు. ఆమెకి గాబరా వేస్తుంది. ఇంతలో బంగ్లాలోకి కారు ప్రవేశించింది. కారు దిగిన కిషోర్ని స్వాతి ఎదురు వచ్చి పట్టుకుంది. నౌకర్లు, పనివాళ్లు పోర్టికోలోని నించొని తన కోసం ఎదురు చూడడం అతను గమనించాడు. ఏదో మనసు కీడు శంకించింది అతనికి. గాబరాగా, ఏమైంది స్వాతి? అమ్మ త్వరగా రమ్మంది అంటున్నాడు. అతని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. హాల్లో దివానా మీద పడుకోబెట్టి ఉంది సావిత్రమ్మగారి పార్థివ శరీరం. ఫ్యామిలీ డాక్టర్ కూడా అక్కడే ఉన్నాడు. తల్లిని ఆ స్థితిలో చూస్తూనే తల్లడిల్లిపోయాడు కిషోర్. ఎలా జరిగింది ప్రశ్నించాడు. అతని గొంతు బొంగరపోయింది. ఆమెకి ఇన్నాళ్లకి మళ్లీ హార్ట్అటాక్ వచ్చింది. ఈసారి పెద్దగా వచ్చింది. మనకి సమయం దక్కలేదు అన్నాడు డాక్టర్. సోఫాలో కూలబడిపోయాడు కిషోర్. డాక్టర్ కిషోర్కి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. స్వీటీ అతని భుజం మీద చెయ్యి వేసి సోఫాలో పక్కనే కూర్చుంది. స్వాతి మంచినీళ్లు ఇచ్చి అతన్ని ఊరుకోబెట్టే ప్రయత్నం చేస్తుంది. సునందకి ఆ దృశ్యం చూసి మనసు చలించిపోయింది. దుఃఖం ఆగలేదు. పిన్ని పార్థివ శరీరం పక్కనే కూలబడింది. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.